విఘ్నోభయాందయేత్. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతోపాస్మహే. జ్ఞానానందమయం దేవ నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవోపాస్మహే. శ్రీగురుబ్రహ్మణే నమో నమః. ఏకదా నైమిషారణ్యేష శౌనకాదయః ప్రపృచ్ఛరాతనందర్వే సూతం పౌరాణికం ఖలు. పూర్వమొకప్పుడు శౌనకాది మహామునులు కొందరు నైమిషారణ్యమున కూడి ఉన్నవారై సూత మహామునిని చూసి ఈ విధముగా అడుగుతున్నారు. వ్రతేన తపసా కిం వా ప్రాప్యతే వాంఛితం ఫలం తత్సర్వం శ్రోతుమిచ్చామహ కథయ స్వమహామునే. ఏ వ్రతం చేసినా ఏ తపస్సు చేసినా కోరిన కోరికలన్నీ కూడా సిద్ధిస్తాయో అటువంటి దాన్ని ఏదైనా ఉంటే చెప్పండి అని అడిగితే అప్పుడు ఆ సూత మహాముని చెబుతున్నారట. నారదేనైవ సంపృష్ట భగవాన్ కమలాపతి సురషే దైవాః దక్షిణత్వం సమాహితః. సూత మహాముని చెబుతున్నాడు, ఓ మునులారా, పూర్వం ఒకప్పుడు ఇప్పుడు మీరు నన్ను ఏ విధముగా అయితే అడిగి ఉన్నారో నారద మహాముని కూడా శ్రీ మహావిష్ణువు అడిగారయ్యా, అదే విషయం మీకు తెలుపుతానని చెప్పి చెబుతున్నారట. ఏకదా నారదో యోగి పరానుగ్రహకాంక్షయ పర్యటన విధాలోకాన్ మర్త్యలోకోపాగతః. పూర్వం ఒకప్పుడు నారద మహాముని సకల లోకములు కూడా తిరుగుతూ మార్గదేశమున భూలోకానికి వచ్చారట. అంత భూలోకములో మానవులు పడుతున్నటువంటి కష్టాలని కూడా చూసి విష్ణులోకానికి వెళ్ళి ఈ విధంగా అడుగుతున్నట. తత్ర నారాయణం దేవం శుక్లవర్ణం చతుర్భుజం శంఖచక్రగదాపద్మవనమాలాభూషితం దృష్ట్వాదం దేవదేవేదం స్తోత్రం సముపచక్రమే. నారద మహాముని విష్ణులోకములో చతుర్భుజుడు, తెల్లని శరీరఛాయ గలవాడు, శంఖమో చక్రమో గదాపద్మటువంటి ఆభరణాలు గలవాడైన శ్రీహరిని చూసి ఈ విధంగా ప్రార్థన చేసినట్ట. నమో వాంగ్మనసాతీత రూపాయ మితశక్తయే ఆదిమధ్యాంతహీనాయ నిర్గుణాయ గుణాత్మనే సర్వేషామాదిభూతాయ భక్తానామార్తనాశనే. మనస్సుతో ఊహించడం కానీ వాక్కుతో వివరించడానికి కానీ అతీతమైన రూపం గలవాడా, ఆదిమధ్యాంతరహిత నిర్గుణవు సుగుణాత్ముడు శ్రీమన్నారాయణ, నీకు భక్తితో నమస్కారం చేస్తున్నానయ్యా అంటే ఆ స్తోత్రం విన్నటువంటి విష్ణుమూర్తి అడుగుతున్నారట, నారదమహాముని నీ వచ్చిన కారణం ఏమిటి, నీ కోరిక తీరుస్తాను చెప్పు అంటే అప్పుడు ఆ యొక్క విష్ణుమూర్తికి నారదుల వారు చెబుతున్నారట, అయ్యా భూలోకములో మానవులు నానా విధములా పుడుతూ నానా విధములైన కష్టాలు కూడా అనుభవిస్తున్నారు కదయ్యా, వారికి ఆ కష్టములన్నీ ఎలా తొలగిపోతాయో నాకు వివరంగా చెప్పండి అని అడిగారట. అడిగేసరికి అప్పుడు ఆ భగవంతుడు చెబుతున్నట్ట, సాధుపృష్టం త్వయా వత్స లోకానుగ్రహకాక్షయ యత్కురదాముచ్యతే మోహాదక్షిణశోధామిదే వ్రతమస్తి మహాపుణ్యం స్వర్గమత్యేషు దుర్లభో తవ స్నేహన్మయా వత్స ప్రకాశ క్రియతే ధునా తస్య సత్యనారాయణస్యేదం వ్రతం సమన్విద్వానః కృత్వా తత్సుఖస్మిత్వాచాముష్మిన్ మోక్షమాప్నుయాత్. అందుకు శ్రీహరి చెబుతున్నాడు, నారద మహాముని లోకహితము కోరి చాలా చక్కని ప్రశ్న వేశావయ్యా, అందుకో వ్రతం కలదు, అది శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతము. ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించిన వారు ఇహలోకమున సకలైశ్వర్యములు పొందుడియే కాక అంత్యమున మోక్షాన్ని పొందుతారయ్యా అని చెప్పగా ఆ విధమైన నారదుడు అడుగుతున్నాడు, దామోదర వ్రతం చేయమన్నావు ఆయన ఉన్నది, ఆ వ్రతాన్ని ఎప్పుడు చేయాలి, ఏ దేవుడికి పూజ చేయాలో కూడా వివరంగా చెప్పండి, ఇది వరకు ఎవరు చేశారో కూడా తెలియపరచండి అంటే అప్పుడు ఆ యొక్క విష్ణుమూర్తి చెబుతున్నాట, సత్యనారాయణ స్వామి వ్రతము సకల దుఃఖములు కూడా నివారణ చేస్తుంది, సకల ఐశ్వర్యములు కలుగజేస్తుంది, సంతానం కలుగుతుంది, సర్వత్రా జయప్రదంగా ఉంటుంది. ఈ వ్రతము వైశాఖ మాసమందు కానీ, మాఘమాసం కానీ, కార్తీక మాసమును కానీ, లేదా ఒక మంచి రోజున కానీ చేసుకోవాలి. కష్టములు సంభవించినప్పుడు, దరిద్రంతో బాధపడుతున్నప్పుడు ఈ వ్రతం చేసుకోవడం చాలా మంచిది. వివాదం కలిగినప్పుడు ఈ వ్రతం చేసుకుంటే అట్టి వివాదమ తప్పక జయం కలగలదు. నారద మహాముని, ఈ వ్రతమును శక్తి కలిగిన వారు ప్రతి నెలా చేసుకోవచ్చును. శక్తి లేని వారు సంవత్సరానికి కుమారైనను లేదు ఎవరి శక్తిని అనుసరించి వారి యొక్క వ్రతం చేసుకోవచ్చునయ్యా. సత్యనారాయణ స్వామి వ్రతాన్ని పౌర్ణమి తిథి అందు కానీ, ఏకాదశి నాడు కానీ, రవి సంక్రమణ కానీ చేసుకోవాలి. సూర్యోదయం పూర్వమే నిద్రలేచి కాలకృత్యములు కూడా నెరవేర్చుకుని శుచి అయి నిశ్చల భక్తితో దేవాదిదేవ సత్యనారాయణ ప్రభు ఈ రోజున నీ వ్రతం చేస్తాను స్వామి అని చెప్పి మనస్సును సంకల్పం చేసుకుని ఆ రోజున కాలం గడిపి మాధ్యాహ్న కాలం కూడా గడిపి సాయంకాలము మరలా స్నానం చేసి రాత్రి ప్రారంభ కాలమున పూజా స్థలమును గోమయము చేత అలికి వరిపిండి మొదలగు 5 రంగుల చూర్ణములతో ముగ్గులు పెట్టి దానిపైన కొత్త వస్త్రం పరిచి దానిపైన బియ్యం పోసి దానిపైన కలశాన్ని పెట్టాలి. ఆ కలశాన్ని వెండితో కానీ రాగితో కానీ ఇత్తడి లేకపోతే మట్టితో అయినా చేయొచ్చును. లోభత్వానికి పాల్పడక యథాశక్తిగా అన్నీ కూడా ఆచరించుకోవాలి. ముందుగా గణపతి పూజ చేసుకోవాలి. అటు పిమ్మట ముందుగా గణపతి పూజ చేసుకోవాలి. ఆ తరువాత పంచలోకపాలకులను, ఆటు పిమ్మట ఇంద్ర జస్విపాలకులు నవగ్రహాలను కూడా ఆవాహన చేసుకుని ఆటు పిమ్మట కలసన్న మీదనే సత్యనారాయణ స్వామి వారిని ఆవాహన చేసుకోవాలి. ఆ సత్యనారాయణ స్వామి వారిని ఒక్క వర్షం బంగారంతో కానీ, అర్ధకర్షం బంగారంతో కానీ, లేదా తుదకు పావు కర్షం బంగారంతో అయినా చేయించి పంచామృతాలతో అభిషేకం చేసి మండపం మీద ఉంచాలి. విఘ్నేశ్వరుడు మొదలగు 5 దేవతలను కలశమునకు ఉత్తరమున మంత్రములతో ఉదక సమాప్తిగా ప్రతిష్ఠించి పూజ చేయాలి. అలాగే అష్టదిక్పాలకులను తూర్పు మొదలగు 8 దిక్కులందు పురుషుని పూజించాలి. చతుర్ సత్యనారాయణ స్వామిని కలశం మీద పూజ చేసుకోవాలి. 4 వర్ణముల వారు స్త్రీలు పురుషులు కూడా ఈ యొక్క వ్రతం చేసుకోవచ్చును. లోభత్వాన్ని పాల్పడక యథాశక్తిగా అన్నీ కూడా ఆచరించుకోవాలి. బ్రాహ్మణులు కాని వారు పౌరాణికంగానే ఈ యొక్క వ్రతం చేసుకోవాలి. తుదకు ఏ రోజునైనా సరే సాయంకాలం మంది ఈ యొక్క వ్రతం చేసుకోవడం మంచిది. వ్రతం చేసేవారు బ్రాహ్మణులను బంధువులను పిలుచుకుని వచ్చేయాలి. అరటిపళ్ళు, ఆవుపాలు, గోధుమ నూక లేకపోతే బియ్యపు నూక, చక్కెర లేకపోతే బెల్లము అన్నీ కూడా సమానముగా అంటే చేరుంబావు చొప్పున చేర్చి ప్రసాదం తయారు చేసి నైవేద్యాలు జరిగించాలి. ఆటు పిమ్మట సత్యనారాయణ స్వామికి ప్రీతిగా బ్రాహ్మణులకు దక్షిణలిచ్చి కథ శ్రద్ధగా విని బంధుమిత్రులతో బ్రాహ్మణులతో కలిసి భోజనం చేయాలి. సత్యనారాయణ స్వామి రీతిగా నృత్య గీతాదులన్నీ కూడా జరిగించాలి. ఇది కలియుగమునందు ఇష్టకామదార్థములు పొందుటకు మిక్కిలి సులభమైన మార్గము. ఏడు మళ్ళా చెబుతూ ఉన్నట, కాశీనగరంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవారు. ఆయన అన్ని వేదాలు చదువుకున్నప్పటికీ కూడా కడుపేద కుటుంబంలో పుట్టడంతో అనేక కష్టములు కూడా అనుభవిస్తూ ఉన్నారట. అనుభవిస్తూ భిక్షాటం చేసుకుంటూ ఉంటే భగవంతుడి బ్రాహ్మణ ప్రియుడు అవడంతో ఆ బ్రాహ్మణి యొక్క కష్టమంతా కూడా తొలగింపజేయాలని చెప్పేసి తానే స్వయంగా ఒక ముసలి బ్రాహ్మణుడు ధరించి ఆ పేద బ్రాహ్మణికి ఎదురుగా పోయి, పోయి బ్రాహ్మణోత్తమ, నీవు అన్ని వేదాలు చదువుకున్నావు కదయ్యా, అయినా ఇట్లా భిక్షాటన చేస్తున్నావు, కారణం ఏమిటి అని అడిగారు. అడిగేసరికి అప్పుడు ఆ యొక్క బ్రాహ్మణుడు చెబుతున్నాడు, అయ్యా నేను ఎన్ని వేదాలు చదువుకున్నప్పటికీ కూడా కడు పేద కుటుంబంలో పుట్టాను కదా, సకల కష్టాలు అనుభవిస్తున్నాను, నా కష్టాలు తొలగిపోవడానికి ఏదైనా ఉపాయం ఉంటే చెప్పండి అంటే అప్పుడు ఆ స్వామి చెబుతున్నారట, పోయి శ్రీహరి సత్యదేవుడి యొక్క అవతారమై వెలిసి ఉన్నారయ్యా, ఆ సత్యదేవుని సేవించుకో, నీ కష్టములెల్లా కూడా తొలగిపోతాయని చెప్పి వ్రత విధానం అంతా కూడా తెలియపరిచి అటు పిమ్మట అంతర్ధానం అయిపోయినారట. ఈ ముసలి బ్రాహ్మణుడు చెప్పినటువంటి వ్రతాన్ని రేపు చేస్తానని చెప్పి తన మనస్సును సంకల్పించుకున్న వాడే ఆనాటి రాత్రి ఉత్సాహం వల్ల నిద్ర రాకపోగా ఎట్లో కాలం గడిపాడు. మరునాడు ఉదయాన్నే నిద్రలేచి కాలకృత్యములన్నీ కూడా నెరవేర్చుకుని శుచి అయి నిశ్చల భక్తితో దేవాధిదేవ సత్యనారాయణ ప్రభు ఈ రోజున నీ అనుగ్రహం పొందడానికి చక్కగా వ్రతం చేస్తానని చెప్పి సంకల్పం చేసుకుని ఆ రోజున భిక్షాటన బయలుదేరగా ఆ రోజున కార్తీక పౌర్ణమి పర్వదినం అవడంతో అందరూ కూడా ఆహా మన వీధిలోనే చక్కగా బ్రాహ్మణోత్తముడు వచ్చాడు కదా అని చెప్పేసి విరివిగా దాన ధర్మాల్ని కూడా చేశారట. దాంతో ఆయన చాలా సంతోషించి వ్రతానికి కావలసినటువంటి సామాగ్రి అవతల కూడా సమకూర్చుకుని బంధుమిత్రులందరినీ కూడా ఆహ్వానించుకుని వ్రతం చేసుకున్నట్ట. అటు పిమ్మట బ్రాహ్మణేత్తముల యొక్క కష్టములన్నీ కూడా తొలగిపోవడంతో ఆయన సంతోషించి ప్రతి నెల కూడా విడవకుండా వ్రతం చేసుకుంటున్నారట. ప్రతి నెల విడవకుండా వ్రతం చేస్తుండేసరికి ఆ బ్రాహ్మణి యొక్క కష్టములన్నీ తొలగిపోవడే కాక మహదైశ్వర్యంలో కూడా లభించాయట. చక్కనైనటువంటి భార్యను పుత్రులను కూడా పొందారట. అటు పిమ్మట అన్నీ కూడా అనుభవించి భోగభాగ్యాలు అనుభవించి అంత్యములు చేరుకున్నారయ్యా అని చెప్పగా అప్పుడు ఆ యొక్క ఋషులందరూ అడుగుతున్నారట, అయ్యా ఇంకా ఎవరైనా ఈ యొక్క వ్రతం చేసిన వాళ్ళు కానీ చూసిన వాళ్ళు కానీ ఉంటే చెప్పండి అని అంటే అప్పుడు మరలా చెబుతున్నారట. ఒకనాడు ఆ బ్రాహ్మణోత్తముడు బంధుమిత్రులతో కలిసి భక్తి శ్రద్ధలతోటి వ్రతం చేస్తుండగా అందరూ కూడా ఆనందంతో కథ వింటున్నారట. ఆ సమయంలో కట్టెల ముఖనేతను అతను ఆ మార్గం గుండా వెళుతూ కట్టెల మోపను బ్రాహ్మణుడి అడుగుపైన పెట్టి లోపలికి వెళ్ళి వ్రతం జరుగుతుండగా చూస్తున్నట్ట. ఆ కట్టెల మోప అమ్ముకునే అతనికి ఎంతటి ఆకలి దప్పిగా ఉన్నప్పటికీ కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకపోగా వ్రతం పూర్తయ్యేంత వరకు ఉండి, అయ్యా మీరు చేసుకున్నటువంటి పూజ ఏమిటండి, ఇది వరకు నేను ఎప్పుడు కూడా చూసలేను అంటే అప్పుడు ఆ బ్రాహ్మణుడు చెబుతున్నట్ట, పోయి ఇది శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతము, ఈ వ్రతం చేసుకుంటే కనుక మహదైశ్వర్యం కలుగుతుందయ్యా, సకల భోగభాగ్యములన్నీ కూడా లభిస్తాయి అని చెప్పేసి వ్రత విధానం అంతా కూడా తెలియపరిచి నేను ఈ యొక్క వ్రతం చేసుకోవడం చేతనే నాకు ఇట్టి మహద్భాగ్యం కలిగింది అని చెప్పేసి చెప్పారట. చెప్పేసరికి ఆయన చాలా సంతోషించి అక్కడే దాహం తీసుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి భోజనం చేసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. మరునాడు తాను వ్రతం చేయడానికి సిద్ధపడి ధనవంతులు వెదురుపోయి కట్టలమగా రోజు వచ్చే ధనం కంటే రెట్టింపు ధనం వచ్చిందట. దానితో అతడు చాలా సంతోషించి వ్రత సామాగ్రి అవుతూ కూడా సమకూర్చుకుని బ్రాహ్మణోత్తములు పెట్టుకుని వ్రతం చేసుకున్నారట. అది మొదలు ఆ కట్టెలముకునే అతను కూడా ప్రతి నెల విడవకుండా వ్రతం చేసేసరికి అతగాడికి కూడా మహదైశ్వర్యములు లభించడంతో అతడు చాలా సంతోషించి సకల భోగభాగ్యములు అనుభవించి అంత్యమున స్వర్గలోకాన్ని చేరుకున్నాడట. ఇది శ్రీ స్కాందపురాణ రేవఖండ ద్వితీయాధ్యాయ సమాప్త. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
ఆపద మొక్కులవాడ. పునరగ్నే ప్రవక్షం దృఢధం సత్తమ పురాజోల్ఖముగాన పరపశ్చ మహిన్పతి జితేంద్రియ సత్యవాది గచ్చన్ ప్రతి దేవాలయం ప్రతి దినే దినే ధనం దత్వా ద్విజా సంతోషయేత్సతి భార్యా తస్య ప్రముగ్ధా చ సరోజవదనాస్తి భద్రశీల నదీతీరే సత్యస్య వ్రతమాచరేత్. ఏతస్మిన్నంతరే తత్ర సాధురేక సమాగతః వాణిజ్యార్థం బహుధనే జనైకే పరివారదం నావం సంస్థాపిత తీరే జగామరపతింపతి దృష్ట్వా చ వృతనం భూప ప్రవచ్చ వినయ విచాన్వతి కిమిదం కురుషే రాజన్ భక్తియుక్తేన చేస ప్రకాశం కురు తత్సర్వం శ్రోతుమిచ్ఛామితామృతం పూజనం క్రియతే సాధో విష్ణురతులదే సహ వరదం సృజనార్థ పుత్రగాదేగామప్సుదా. శ్రీ సాయి స్వామిని పూర్వం ఉల్కాముఖుడైన మహారాజు గారు ఉన్నారట. ఆయన ఇంద్రియములన్నీ కూడా జయించినవాడు, సత్యవంతుడు. ప్రతిరోజు కూడా దేవాలయాలకు వెళ్ళి విశేషంగా దాన ధర్మాల్ని కూడా చేస్తుండే ధర్మమూర్తి. ఆ దంపతులు ఒకనాడు భద్రశీల నదీ తీరంలో కూర్చుని సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటూ ఉన్నారట. వ్రతం చేసుకుంటున్న సమయంలో సాధువు అనక వైశ్యుడు అనంతమైనటువంటి ధనంతో పడవ నింపుకున్నవాడై మార్గమధ్యమున ఆ యొక్క రాజుగారు చేసినటువంటి వ్రతాన్ని చూసి అక్కడే వచ్చి కూర్చున్నారట. వ్రతం పూర్తయ్యే వరకు ఉండి మహారాజును అడుగుతున్నాడు, అయ్యా మహారాజా, నీకు ఇప్పుడు ఏం కష్టం వచ్చిందని చెప్పి పూజలు చేస్తున్నావయ్యా అని చెప్పేసి అడిగితే ఆ మహారాజు గారు చెబుతున్నారట, అయ్యో షావు గారు, నాకు ఆ ధనమున్నది, అన్నీ ఉన్నాయి కానీ సంతానం లేదయ్యా. సంతానాన్ని పొందుగారి సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నానంటే ఆ యొక్క షావుకారు కూడా నాకు కూడా సంతానం లేదు కాబట్టి నేను కూడా వ్రతం చేస్తా అని చెప్పి తన మనసును సంకల్పించుకుని రాజుగారి దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోయాట. వెళ్ళిపోయేసరికి అంత ఆ షావుకారు ఆ యొక్క వ్యాపారం మొత్తం కూడా పూర్తి చేసుకుని తన భార్య అయిన ఇంటికి వెళ్ళి లీలావతితో చెబుతున్నాడట, పోయి అదేదో సత్యనారాయణ స్వామి వ్రతమట, ఆ వ్రతం చేసుకుంటే సకల భోగభాగ్యములు కూడా లభిస్తాయని చెప్పేసి చెబుతున్నారు. మనకు కూడా సంతానం కలిగితే మనం కూడా వ్రతం చేద్దామని చెప్పి భీకరమైన ప్రతిజ్ఞ చేసుకున్నారట. అంత లీలావతి ధర్మపరాయణి భర్తతో సుఖించి 10వ మాసమున చక్కనైన ఆడపిల్లని కన్నదట. ఆడపిల్ల ఏ విధంగా ఉన్నదయ్యా? శుక్లపక్షంలో చంద్రుడు ఏ రీతినైతే వృద్ధి పొందుతుంటాడో ఆ రీతిలో ఉండేసరికి చక్కగా బంధుమిత్రులందరూ కూడా సంతోషించినారట. అంత లీలావతి ఆడపిల్లని కన్నదట. ఆడపిల్ల ఏ విధంగా ఉన్నదయ్యా? శుక్లపక్షంలో చంద్రుడు ఏ రీతినైతే ఉంటాడో ఆ రీతిని ఉండేసరికి బారసాల నాడు కళావతి అనే పేరు పెట్టి అల్లారుబుద్ధిగా పెంచుకుంటూ ఉన్నారట. అల్లారుబుద్ధిగా పెంచుకుంటూ ఉండగా ఒకనాడు షావుకారు భార్య అడుగుతున్నది, నాథ, మనకు సంతానం కలిగితే వ్రతం చేద్దాం అనుకున్నాం కదా, మనకు సంతానం కలిగింది, వ్రతం చేద్దామా అంటే అప్పుడు ఆ షావుకారు చెబుతున్నారట, ఓసి పిచ్చిదానా, అమ్మాయి వివాహకాలం చేసినట్టయితే కనుక బంధుమిత్రులందరూ ఉంటారు కదా, ఇప్పుడు ఎలా అని చెప్పేసి అని సమాధానపరిచి వ్యాపారానికి వెళ్ళిపోయినాడు. కొంతకాలం వ్యాపారం చేసుకుని ముగించి ఇంటికి వచ్చేసరికి తన కుమార్తె యొక్క ఆటపాటలన్నీ కూడా గమనించి తన కుమార్తెకు వివాహ వయసు వచ్చిందని చెప్పి నిశ్చయం చేసుకుని ఒక దూతను పిలిచి తనకు చెబుతున్నట్ట, పోయి నీ వెళ్ళి నా కుమార్తెకి తగిన వరుని వెతికి తీసుకురా అంటే అతగాడు అనేక రాజ్యంలో కూడా తిరిగి కాంచనమైన పట్టణం నుంచి ఒక వైశ్య కుమారుని చూసి తీసుకువచ్చారట. అతగాడిని పరీక్ష చేసి అతడే తన కుమార్తెకి తగిన వరుడని చెప్పి నిశ్చయం చేసుకుని అంగరంగ వైభవేతంగా 5 రోజులు పెళ్లి చేసినట్ట. చక్కనైన అల్లుడు దొరికాడు కదన్న ఆనందంలో ఉండి వ్రత విషయం మర్చిపోయినారట. దాంతో స్వామి కోపించిన వాడి ఆ యొక్క షావుకారుని ఏం చేద్దామని చెప్పి ఆలోచిస్తుంటే అంత షావుకారు అల్లుడితో కలిసి ఇంకా వ్యాపారం చేద్దామని చెప్పి పక్కనే ఉన్న రత్నసానం అనే పట్టణానికి వెళ్ళాట. ఆ పట్టణానికి వెళ్ళి విశ్రాంతి తీసుకుంటూ ఉండగా ఈ షావుకారు నా యొక్క వ్రతం చేస్తారు అని చెప్పి చేయలేదు కదా, వీడికి దారుణమైన కఠినమైన దుఃఖములు కలుగుగాక అని చెప్పి శపించినారట. అంతా యొక్క పట్టణాన్ని పరిపాలించే చంద్రకేతు మహారాజు గారికి ధనాగారాల్లో కొంతమంది మాయా దొంగలు ప్రవేశించి ఈ మామాళ్ళిద్దరు కూడా ఎక్కడ పడుకుని ఉన్నారో అక్కడ వేసి వెళ్ళిపోయారట. అక్కడ వేసి వెళ్ళిపోయేసరికి రాజభటులు అన్ని దిక్కులా కూడా వెతుకుతూ వచ్చి యొక్క మామాళ్ళ దగ్గర ధనం ఉండడం చూసి వేరే దొంగలని చెప్పి నిశ్చయం చేసుకుని వారిద్దరిని తీసుకుపోయి రాజుగారి దగ్గర నిలబెట్టినారట. రాజుగారితో చెబుతున్నారు, మహారాజా ధనంతో పాటు దొంగలను కూడా తీసుకొచ్చామయ్యా, విచారణ చేసి తగిన శిక్ష వేయండి అంటే అంతా రాజుగారు ఏమాత్రం కూడా విచారణ చేయకుండానే వీరిద్దరిని తీసుకుపోయి చెరసాల్లో బంధించండి అని చెప్పేసి అన్నారట. వారి మాట వినేవారు ఎవరు లేకపోయినారు. అంతేకాక వారి దగ్గర ఉన్న ధనాన్ని కూడా రాజుగారు తన ఆధీనం చేసుకున్నట. అంతేకాక ఇక్కడ వారి పరిస్థితి ఎలా ఉంది, ఇంటి దగ్గర ఏమిటయ్యా అంటే ఇంటి దగ్గర కూడా కొందరు మాయా దొంగలు ప్రవేశించి ఉన్న ఆస్తినంతా కూడా ఊడ్చిపెట్టిపోయినారట. తినడానికి తిండి కూడా లేక ఇంటింటికి తిరిగి భిక్షాటం చేసుకుంటున్నారట తల్లి కుమార్తె కూడా. చేసుకుంటుండగా ఒక అంత తల్లికి రోగం వచ్చి మంచం పడితే కుమార్తె భిక్షాటనకు వెళ్ళింది. ఆలస్యంగా ఇంటికి వచ్చేసరికి కుమార్తె అడుగుతున్నదట తల్లి, అమ్మా ఇంత రాత్రి వరకు ఎక్కడ వెళ్ళి వస్తున్నావమ్మా నీవు అని చెప్పేసి అడిగితే అప్పుడు ఆ యొక్క కుమార్తె చెబుతున్నదట, అమ్మా ఒక బ్రాహ్మణుడింట సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతుంటే చూసి ప్రసాదం తీసుకొచ్చానమ్మా, ఇదిగో ప్రసాదం అని చెప్పిస్తే ఆ ప్రసాదం తిన్న వెంటనే తల్లి జ్ఞప్తికి వచ్చిందట. అమ్మా మేమెంత అపరాధం చేశాము, మాకు సంతానం లేని రోజున సంతానం కలిగితే వ్రతం చేద్దామన్నారు మీ నాన్నగారు, వ్రతం చేయలేదమ్మా, అందుకే మనకి కష్టం వచ్చింది అని చెప్పేసి మరునాడు తన శక్తి కొలది లీలావతి వ్రతం చేసి, అయ్యా సత్యదేవ, నా భర్త అల్లుడు చేసిన తప్పులు క్షమించి వారిరువురు కూడా సుఖముగా ఇంటికి చేరేటట్లు చూడు స్వామి అని చెప్పి ప్రార్థన చేసిందట. అంత లీలావతి తన వ్రతం చేయడంతో స్వామి సంతుష్టుడై ఆనాటి రాత్రి చంద్రకేతు మహారాజు కల్లో కనిపించి, ఓ మహారాజా, నీ కారాగృహంలో బంధించిన మామాల్లులు ఇరువురు కూడా నా యొక్క భక్తులేనయ్యా, నా శాపం వల్ల నీ దగ్గర పడి ఉన్నారని చెప్పగా అంత రాజుగారు నిద్ర నుంచి లేచి మొత్తం చూశాడు కానీ ఎవరూ కనిపించలేట. వెంటనే మంత్రి పురోహితులందరినీ కూడా పిలిపించి తనకి వచ్చిన కల వాళ్ళకి తెలియపరిచి ఆ మామాల్లుళ్ళు ఇద్దరిని తీసుకురండి అని చెప్పి భటులు పంపగా అంత భటులు వెళ్ళి మామాల్లుళ్ళు ఇద్దరిని కూడా తీసుకువస్తున్నారట. తీసుకువస్తుంటే అప్పుడు వారు అనుకుంటున్నారు, ఓహో ఈ రాజుగారు ఆ రోజున ఏమాత్రం విచారణ చేయకుండా తీసుకువెళ్ళి కారాగృహంలో వేయండి అన్నాడే, ఇప్పుడు కారాగృహంలో వేస్తే ఇంకా ఎలాంటి పెద్ద శిక్ష వేస్తాడో అని చెప్పి భయపడుతుంటే అప్పుడు ఆ రాజుగారు అంటున్నారట, పోయి ఇక మీరు భయపడక్కర్లేదయ్యా, ఇదంతా కూడా మీకు దైవానుగ్రహం లేకపోవడం వల్ల జరిగింది తప్ప వేరు కాదని చెప్పి వారికి క్షరకర్మాదిగుల్ని కూడా చేయించి కట్టుకోవడానికి కొత్త బట్టలు ఇచ్చి వారి దగ్గర తీసుకున్న ధనానికి రెట్టింపు ధనం ఇచ్చి ఇక మీరు సుఖముగా ఇంటికి పోవచ్చునని చెప్పి పంపించి వేశారట. ఇది శ్రీ స్కాందపురాణే రేవాఖండ వ్రతకథాయాం తృతీయోధ్యాయ సమాప్తః.
ఏడుకొండవాడ వెంకటరమణ గోవింద. అంతా మామూలు కూడా తమ ప్రయాణం శుభకరం అవ్వాలని చెప్పి రాజుగారి దగ్గర సెలవు తీసుకుని త్రోవల తీర్థయాత్రలన్నీ కూడా సేవించుకుంటూ వెళుతూ ఉన్నారట. వెళుతున్న సమయంలో ఆ స్వామికి చిన్న సందేహం కలిగింది. ఏమనయ్యా అంటే, ఈ మామూలు కూడా ఇంత పరీక్ష పెట్టాను కదా, వీరు మారారా లేకపోతే ఇట్లనే ఉన్నారా అని చెప్పి తెలుసుకోవడానికి స్వామివారే స్వయంగా ఒక సన్యాసి వేషం ధరించి ఆ మామాళ్ళు ఇద్దరు వెళుతున్నటువంటి పడవకి ఎదురుగా వచ్చి వారిని అడుగుతున్నారట. ఓ షావుకారులారా, మీ పడవలో ఉన్న సామాగ్రి ఏమిటయ్యా, నన్ను కొద్దిగా అవతల ఒడ్డుకు చేరుస్తారా అని అడిగారట. అడిగేసరికి అంత మామాళ్ళు ఇద్దరు కూడా ధనమదాంతులై హేళనగా నవ్వుతూ, ఓయి షావుకారు, మా పడవలో ఉన్న సామాగ్రి ఏమిటో నీకు ఎందుకయ్యా, మా పడవలో ఉన్న ధనాన్ని దొంగలించడానికి వచ్చిన దొంగ సన్యాసిలా కనిపిస్తున్నావు కానీ నువ్వు సన్యాసి కాదు కదా అని చెప్పి హేళన చేశారట. అంతేకాదు, మా పడవలో ధనం ఉందనుకుంటున్నావా, ఆకులు తీగలు తప్ప ఏమీ లేవని చెప్పేసి అన్నారట. అనేసరికి అంత స్వామివారు అంటున్నారట, సరే నాయన, మే నోటి వెంట ఏవైతే మాటలు వచ్చాయో అవే నిజమవుతాయిలే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయినారట. వెళ్ళిపోయి ఒక చెట్టు నీడ విశ్రాంతి తీసుకుంటుంటే ఆ మామాలు ఇద్దరు కూడా కాలకృత్యం నెరవేర్చుకుని వచ్చేసరికి పడవ పైకి తేలి ఉన్నది. అందరూ కూడా ఇద్దరు ఆశ్చర్యపోతున్నారు, ఏమిటిది ఈ పడవ ఎట్లా పైకి తేలింది అని చెప్పి ఆశ్చర్యపోతున్న సందర్భంలో అంతా లోపలికి చూడంగానే ఇద్దరు కూడా మూర్ఛపోయినారట. ఎందుచేతనయ్యా అంటే కనుక పడవలో ధనముకు బదులుగా కేవలము ఆకులు అలములు మాత్రం ఉన్నాయట. దాంతో వారిద్దరూ కూడా ఏడుస్తుంటే అప్పుడు అంటున్నారట అల్లుడు మామగారితో, మామ ఏడిస్తే ఏమున్నదయ్యా ప్రయోజనము, ఇదంతా కూడా ఆ సన్యాసే చేశాడు, ఇంకేం చేసినా కూడా ఆ సన్యాసే చేయాలి కానీ మన చేతిలో ఏమీ లేదని చెప్పేసానంటే అప్పుడు ఆ యొక్క మామగారు పరుగు పరుగున వెళ్ళి సన్యాసి పాదాలపైన పడి, అయ్యా మహానుభావ, అజ్ఞానుడను, అవివేకనే నీతో పరిహాసంగా మాట్లాడానయ్యా, నన్ను క్షమించు స్వామి అని చెప్పేసానంటే అప్పుడు ఆ స్వామివారు చెబుతున్నారట, ఓయి షావు గారు, నువ్వు ఎన్నో సందర్భాల్లో నా యొక్క వ్రతాన్ని అంటే సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేస్తాను చేస్తానని చెప్పి చేయలేదయ్యా, అందుకే నీకు ఇలాంటి కష్టం వచ్చింది అని చెప్పేసి అనేసరికి అంత మామగారు ఆ యొక్క సన్యాసి పాదాలపైన పడి, అయ్యా మహానుభావ, ఇదంతా కూడా నీ మాయతో నిండి ఉన్నది కదా, బ్రహ్మాదేవతలు ఎవరూ కూడా నిన్ను గుర్తించలేరు, నేనెంత వాడిని స్వామి, నా తప్పులన్నీ కూడా క్షమించండి అని చెప్పి పరిపరి విధములా కూడా వేడుకోగా అంత స్వామి కరుణించిన వాడే షావుకారు ధనమంతా కూడా ఉండేట్లు అనుగ్రహించి అక్కడనే అంతర్ధానం అయిపోయినాట. సత్యదేవుడి యొక్క దయచేత తమ ధనమంతా లభించినందుకు మాటి వాటికి సంతోషిస్తూ స్వామిని తలుచుకుంటూ తమ గ్రామానికి వెళుతున్నారట. వెళుతున్న సమయంలో అంతా కొంత దూరం వెళ్ళిన తర్వాత అప్పుడు చెబుతున్నట్టు మామగారు అల్లుడితో, అల్లుడా అదేనయ్య మన ఊరు రత్నపురం అని చెప్పేసి చెప్పగా అంత మామ అల్లుడు కూడా తమ రాకం తెలియపరచమని ఒక దూతని ఇంటికి పంపించారట. ఆ దూత ఇంటికి వెళ్ళేసరికి అక్కడ చక్కగా తల్లి కుమార్తె ఇరువురు కూడా వ్రతం చేసుకుంటున్నారట. వ్రతం చేసుకుంటున్న సమయంలో దూత వెళ్ళి చెబుతున్నాడమ్మా, నీ భర్త అల్లుడు కూడా వచ్చారు, పడవ ఇప్పుడే ఒడ్డుకు చేరుకుంది అని చెప్పగా అంత తల్లి కుమార్తె కూడా చాలా సంతోషించారట. అంత తల్లి కూతురుతో అంటున్నది, అమ్మాయి నువ్వు పూజ మొత్తం పూర్తి చేసిరా అమ్మా, నేను వెళుతున్నానని చెబితే అంత ఆ కుమార్తె పూజ మొత్తం పూర్తి చేసింది. కానీ భర్తను చూడాలని ఒక తొందరలో స్వామివారి వ్రత విషయం మర్చిపోయిందట. స్వామివారి ప్రసాదం చేతి కూడా మర్చిపోతే స్వామి అల్లుడు పడవ లేవలో ముంచి వేశారట. అందరూ ఆశ్చర్యపోతున్నారు, ఏమిటిది, ఎటువంటి ఉపద్రవం లేకుండా ఈ పడవ ఎట్లా మునిగిపోయిందని చెప్పి ఆశ్చర్యపోతున్న సందర్భంలో కుమార్తె వచ్చి అడుగుతున్నది, తండ్రి నా భర్త ఏడి అని అడిగితే ఆ తల్లి ఏడుస్తున్నదట. అల్లుడా చూస్తుండగానే పడవతో కూడా మునిగిపోయావు కదా అని ఏడుస్తుంటే నా భర్త లేని జీవితం నాకెందుకు, నేను కూడా సహగమనం చేస్తా అని చెప్పి సహగమనానికి సిద్ధపడగా అంతా తండ్రి వారించి, అమ్మా ఇదంతా చూస్తుంటే ఏదో మాయలా ఉన్నది కానీ వేరు కాదని చెప్పి ఆ యొక్క స్వామికి నమస్కారం చేసుకోగా అంత ఆకాశవాణి రూపంలో స్వామివారు చెబుతున్నారట. ఓయి షావుగారు, నీ కుమార్తె నా పూజ మొత్తం పూర్తి చేసింది కానీ నా యొక్క ప్రసాదం తినకుండా వచ్చిందయ్యా, అందుకే ఇట్టి కష్టం కలిగింది అనేసరికి అంత కుమార్తె పరుగు పరుగున ఇంటికి వెళ్ళి స్వామివారి ప్రసాదం స్వీకరించి వచ్చిందట. వచ్చేసరికి అంత అల్లుడు పడవ పైకి తేలినది. అందరూ కూడా చక్కగా కుశల కబుర్లన్నీ చెప్పుకుంటూ ఉన్నారట. చెప్పుకుంటూ ఉన్న సందర్భంలో కుమార్తె అంటున్నది, తండ్రి ఇంకెందుకు ఆలస్యం చేస్తావు, రండి ఇంటికి పెడదామంటే ఆ తండ్రి అంటున్నట్ట, అమ్మ ఇప్పటికే ఎన్నో కష్టాలు పడి ఇక్కడ దాకా వచ్చాం కదా, ఇకపైన కష్టాలు పడే ఓపిక దగ్గర లేదని చెప్పేసి సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుని అక్కడనే బ్రాహ్మణ మిత్రులందరితో కలిసి బంధువులతో కలిసి చక్కగా నమస్కారాలు చేసుకుని పరిపరి విధంలో కూడా ప్రార్థించి ఇంటికి వెళ్ళిపోయినాడు. అది మొదలు ఆ షావుకారు తాను బ్రతికినంతకాలం ప్రతి సంవత్సరం ప్రతి ఏకాదశి ప్రతి పౌర్ణమి అనే భేదం లేకుండా తానుకి ఎప్పుడు వేలేదో అప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటూ అంత్యమున స్వర్గలోకాన్ని చేరుకున్నాడట. ఇది శ్రీ స్కాందపురాణ రేవకణ. పూర్వం తుంగధ్వజుడు మహారాజు గారు ఉన్నారట. ఆయన ప్రజలందరినీ కూడా కన్నతండ్రి వలె చూస్తూ రాజమానం చేస్తున్నటువంటి ధర్మమూర్తి. ఆ మహారాజు ఒకరోజు అడవికి వెళ్ళి అనేక విధములైన మృగాలను కూడా వేటాడి వేటేంద్ర ఆయాసం చేత అనేక విధముగా వెళుతూ ఒక చెట్టు నిండా విశ్రాంతి తీసుకుంటున్నారట. విశ్రాంతి తీసుకుందామని వెళుతూ ఉంటే మార్గ మధ్యలో కొంతమంది గొల్ల పిల్లలు చక్కగా బంధుమిత్రులతో కూడి ఉన్న వారి సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటున్నారట. రాజుగారు ఆ వ్రతాన్ని చూస్తాడు కానీ ఆ గొల్లలు కదా వ్రతం చేసుకునేది, నేను ఎందుకు నమస్కారం చేయాలని చెప్పి కనీసం నమస్కారం కూడా చేయకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయినట్ట. వెళ్ళిపోయి చెట్టు నేను విశ్రాంతి తీసుకుంటూ ఉంటే ప్రసాదం అందా కూడా గొల్లపిల్ల పూజ పూర్తి చేసుకుని ఎవరన్నా పెద్దవాళ్ళకి ప్రసాదం ఇద్దామని చెప్పి చూసేసరికి మహారాజు గారు కనిపించారట. ఆహా, మన మహారాజు గారు ఇక్కడ ఉన్నారు కదా, వీరికన్నా గొప్పవారు ఎవరున్నారులే అని చెప్పేసి ఆ యొక్క రాజుగారి దగ్గర ప్రసాదం తీసుకువెళ్ళి, అయ్యా మహారాజా ప్రసాదం తీసుకువచ్చామండి, తీసుకోండి అని చెప్పేసానంటే రాజుగారు ప్రసాదాన్ని చూశాడు. కానీ గొల్లలు ఇచ్చిన ప్రసాదం నేను తింటానా, నేను మహారాజుని కదా అనే ఒక గర్వంతో ఆ ప్రసాదం తినకుండా తన రాజ్యానికి వెళ్ళిపోయినట. వెళ్ళిపోయేసరికి అందుకు స్వామికి రాజుపైన కోపం వచ్చింది. అందుచేత